చెప్పాలి అంటే అరణ్యాల్లో పక్షులు ఉంటాయి, జంతువులు ఉంటాయి, అవన్నీ ఏవో అరుస్తూ ఉంటాయి, కూతలు కూస్తూ ఉంటాయి. అయినా కూడా అందులో ఎవ్వరూ కూడా అవి చూసి భయపడిపోరు, మిగిలినవన్నీ పారిపోవు. కానీ అరణ్యంలో సింహం గుహలోంచి బయటికి వచ్చి ఒక్క గర్జన చేసిందనుకోండి, అక్కడ ఉన్నటువంటి జంతువులు పక్షులు అన్నీ ఎగిరిపోయి పారిపోతాయి. సింహగర్జన ఎటువంటిదో గురువాక్యం అటువంటిది. అందుకే సింహగర్జన గంటల గంటలు ఉండదు. గురువు ఒక్క మాట సందేశాత్మకంగా అందిస్తారు, అది పట్టుకున్న వాడెవరో వాడు తరిస్తాడు. సాయిబాబా గారి యొక్క ప్రధానమైన సందేశము శ్రద్ధ. అదే కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అనేక పర్యాయములు వాడి చిట్ట చివరికి దాని ప్రయోజనాన్ని చెప్పాడు. ఎవరు ఆ శ్రద్ధని పొంది ఉన్నాడో వాడే జ్ఞానమును పొందుచున్నాడు. ఆ జ్ఞానమును పొందితే ఏమైంది అంటే జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి, గొప్ప శాంతి దేని వలన కలుగుతుంది? ఇక మనసు కదలకుండా పరమ ప్రశాంతత జ్ఞానము వలన కలుగుతుంది. అది ఎప్పుడు కలుగుతుంది? అచిరేణాధిగచ్చతి, చాలా తొందరలో కలుగుతుంది. కలగడానికి ఉండవలసిన మొదటిది ఏది అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ముందు శ్రద్ధని చెప్పాడు. అంటే గురువు మీద శాస్త్రం మీద అంత నమ్మకం ఉండాలి. గురువు చాలా గొప్పవారు, ప్రాణం పోయినా గురునింద చేయడం కానీ గురువు యందు దోషం చెప్పడం కానీ నేను చెయ్యను. గురువు అంటే నాకు కరచరణాదులతో కదలాడుతున్నటువంటి దైవం. గురువుకి దైవానికి నాకు తేడా లేదు. నేను ఆరాధన చేస్తున్నటువంటి దైవం ఈ లోకంలో కరచరణాదులతో నడిస్తే అది గురువు అని ఎవరు నమ్మగలరో వారు శ్రద్ధావంతులు తప్ప గురువుగారు అని పిలిచినా ఆయన మనలాగే కాళ్ళు చేతులు ముక్కు చెవులు నోరు ఉన్నవాడు అని అనుకున్నవాడెవరో వాడు కాడు శ్రద్ధావంతుడు. ముందు గురువు యందు ఆ విశ్వాసం ఉండాలి. కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దీని గురించి ఒక అద్భుతమైన విషయం మాట్లాడుతుండేవారు. వారు ఒకప్పుడు కామకోటి పీఠంలో వేద పాఠశాల ప్రాంగణంలోకి వెళ్ళి అరుగు మీద కూర్చున్నారు. కూర్చుంటే ఇద్దరు పిల్లలు ఎదురుగుండా ఆడుకుంటున్నారు. అంతటి మహాపురుషుడైన ఆయన నడిచి వెడుతున్న కామాక్షి అని పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు వేద పాఠశాలలో వేదం చదువుకుంటున్న పిల్లలు. వాళ్ళు పెద్దగా అరిచి ఆడుకుంటుంటే మహాస్వామి వారు ఆ పిల్లలిద్దరినీ పిలిచారు. పిలిచి, ఏరా మీరిద్దరు ఆడుకుంటున్నారు, మీకు పాఠం చెప్పవలసిన అధ్యాపకుడు రాలేదా అని అడిగారు. ఒక పిల్లవాడు అన్నాడు, ఇంకా మా అధ్యాపకుడు రాలేదండి, అందుకు ఆడుకుంటున్నాం అన్నాడు. రెండో పిల్లవాడు అన్నాడు, అధ్యాపకుడు వచ్చారు, పాఠం చెప్తున్నారు, మాకే ఆడుకోవాలనిపించి పాఠం వినకుండా బయటికి వచ్చి ఆడుకుంటున్నాం అన్నాడు. స్వామివారు తెల్లబోయారు. దేవుడు నా దగ్గరికే వచ్చి ఇద్దరు పిల్లలు చెప్తున్నారు, ఏది ఇందులో నిజం అని వాళ్ళిద్దరినీ కూర్చోండి అన్నారు. పక్కన ఉన్నటువంటి అంతేవాసిని పిలిచి, పాఠశాలలోకి వెళ్ళి వీళ్ళిద్దరికీ పాఠం ఎక్కడ నేర్చుకుంటున్నారో మిగిలిన పిల్లలతో ఆ అధ్యాపకుడు వచ్చారా లేదా చూసి రండి అన్నారు. వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి అన్నారు, వీళ్ళ అధ్యాపకుడు రాలేదండి అన్నారు. అంటే స్వామివారు అన్నారు, ఏరా మీ అధ్యాపకుడు రాలేదట కదా, వీడు నిజం చెప్పాడు రాలేదని. నువ్వు అధ్యాపకుడు వచ్చారు, పాఠం చెప్తున్నారు, మాకే ఆడుకోవాలనిపించి బయటికి వచ్చి ఆడుకుంటున్నామని చెప్పావు, ఎందుకు చెప్పావు అని అడిగారు. అడిగితే రెండో వాడు అన్నాడు, గురువు దైవంతో సమానం, గురువే దైవం అయినప్పుడు ఏదో కారణం చేత మా గురువు గారు వచ్చి ఉండరు. మా గురువుగారు రాకపోతే మేము కూర్చుని పాఠం వల్లే వేయకూడదా? నేను ఆడుకున్నందుకు మా గురువు గారి కీర్తి తగ్గిపోయేటట్టుగా మీ దగ్గర మా గురువుగారు రాలేదని చెప్పడం కన్నా మా గురువుగారు వచ్చారు మేమే ఆడుకుంటున్నామని నా మీద నింద వేసుకోవడానికి సిద్ధపడ్డాను తప్ప నా గురువుకి వ్యతిరేకంగా చెప్పడానికి నాకు నోరు రాలేదని. వీడు రా నిజమైన శిష్యుడు, వీడు భవిష్యత్తులో ప్రకాశిస్తాడు రా, వీడికి గురువు అర్థమయ్యాడు, ఇక జ్ఞానం వస్తుంది వీడికన్నారు మహాస్వామి. గురువు మీద ఉండవలసిన నమ్మకం అది. అందుకే గురువు గొప్పవాడా శిష్యుడు గొప్పవాడా అంటే గురువు గొప్పతనం వల్ల కాదు శిష్యుడి గొప్పతనం ఉండేది. ఆయన గురువు అనుకున్నవాడెవడో వాడు శిష్యుడు. ఆయన గురువు అని అనుకుంటే యువతల వాడు లఘువు అని గుర్తు. లఘువు అంటే నేను చిన్నవాణ్ణి అని. అలా అయితే సాక్షాత్ భగవంతుని యొక్క అవతారం దత్తాత్రేయ స్వామి వారు, మూడు మూర్తుల యొక్క సమాహార స్వరూపం. అటువంటి వారికి 24 మంది గురువులు ఉన్నారు. అందులో ఒక వేశ్య కూడా ఉంది. అప్పుడు వేశ్య ఎంత జ్ఞానం కలిగిందని దత్తాత్రేయుల వారిని ఉద్ధరించింది అని అడగవలసిన ప్రశ్న వస్తుంది. కాదు, గురువు అంటే గురి. మా గురువు గారు దైవం అంతే. మా గురువు గారు ఏది చెప్పారో నేను అదే పాటిస్తాను. ఇప్పుడు గురువు గారికి ఎంత తెలుసు కాదు, గురువుని నమ్మిన శిష్యుడు గురువుని నమ్మినందుకు ఉద్ధరింపబడతాడు. అసలు ఉండవలసిన మొదటి నమ్మకం దేని వలన అంటే గురువు గారి మీద ఉండాలి. నాకు జీవితంలో గురువుని అనుగమించడం కన్నా, గురువు మాట వినడం కన్నా గొప్పది ఇంకొకటి లేదు. నేను ఎంత వాడను పక్కన పెట్టేసేయండి, అవన్నీ మిగిలిన సందర్భాల్లో గురువుగారి దగ్గర నిలబడినప్పుడు కింకరుణ్ణి. అందుకే విశ్వామిత్రుడు పిలిస్తే రామలక్ష్మణులు వెళ్ళారు. అప్పుడే ఆ మారీచుణ్ణి మానవాస్త్రంతో కొట్టాడు, ఆ తాటకని సుబాహుణ్ణి చంపాడు. అయినా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చేతులు కట్టుకుని తల వంచుకుని అన్నాడు, ఇమౌస్మ మునిశార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం అన్నాడు. మీరు శాసించండి హే బ్రహ్మన్ గురుదేవ. అందుకే చాలా చోట్ల రామాయణంలో ఎక్కడ గురువుగారు విశ్వామిత్ర అంటే హే బ్రహ్మన్ అంటూ ఉంటాడు. నడిచి వెడుతున్నటువంటి త్రిమూర్త్యాత్మక స్వరూపమా, ఓ గురువా, ఓ పరబ్రహ్మమా, నా కంటి ముందు నడిచి వెడుతున్నటువంటి కర్ణచరణాదులతో కూడుకున్నటువంటి పరతత్వమా, మీ ముందు వచ్చినప్పుడు నేను కింకరుణ్ణి, మీకు పక్కకి వెళ్ళినప్పుడు రాజకుమారుణ్ణేమో. అవన్నీ వదిలిపెట్టండి, అవి మీరిచ్చిన అనుగ్రహం తప్ప నేను మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రం మీ కింకరుణ్ణి. మీ కింకరుడిగా నా కర్తవ్యం ఏమిటో తెలుసా? మీరు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయడం. నేను నా దగ్గర ఒక కింకరుడు ఉన్నాడు అనుకోండి, నేను ఎక్కడి నుంచో ఆ పటం పట్టుకొచ్చి గోడకి ఇక్కడ పెడితే బాగుంటుంది అన్నాను అనుకోండి, మీ ముఖం మీకేం తెలుసు, ఇక్కడ పెడితే బాగుండదు, ఇక్కడ పెడితే బాగుంటుంది అనడు కింకరుడు. ఆయనకి ఇక్కడ పెడితే బాగుంది అంతే. వాడు ఓ బల్ల వేసుకుని పైకి ఎక్కి ఆ పటాన్ని అక్కడ కొట్టి అయ్యగారు బాగానే కొట్టారా అని అడుగుతాడు. ఒరే బాగుందిరా అంటే వెళ్ళిపోతాడు. వాడికి మనసులో ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపించినా వాడు అనడు. ఆయనకు అక్కడ ఉంటే నచ్చింది, నాకు అంతే. ఆయనకి నచ్చితే నాకు నచ్చినట్టే. నా అభిప్రాయం కాదు చెల్లవలసింది, ఆయన సంతోషించాలి. గురువు దగ్గర ఉన్నప్పుడు అంతే, గురువు గారు సంతోషించారా లేదా ఇంకొకటి ఉండదు. ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకి. లోకంలో ఎవరు చెప్పినా సలహా, గురువు గారు చెప్తే శాసనం. అది ఎవరికి? గురువు మీద నమ్మకం ఉన్నవాడికి. ఎప్పుడు అన్వయం అవుతాయి ఇవి అంటే అసలు గురువు గారి మీద నమ్మకం ఉంటే. అంతేకాని నోటితో గురువుగారు అని పిలిచి ఆ నమ్మకం లేనప్పుడు ఎలా అన్వయం అవుతుంది? అవదు. ఆ నమ్మకం నీకు ఉండాలి. శ్రద్ధ అన్న మాట సాయిబాబా గారు అంటున్నారు అంటే దాని వెనక అర్థం ఏమిటంటే, మనుష్యుడిగా పుట్టావు కాబట్టి నువ్వు ముందు పొందవలసింది మిగిలిన ప్రాణులు పొందలేనిది. గురువు ఎందు నీకు ఆ నమ్మకం ఉండాలి. ఆ నమ్మకము గురువు ఎందుంటే గురువు ఎప్పుడూ శాస్త్రమే మాట్లాడతాడు, శాస్త్రమును దాటి గురువు ఏం మాట్లాడతాడు. కాబట్టి శాస్త్రము మీద నమ్మకం ఉండాలి. నేను ఏది చేసినా శాస్త్రాన్ని నమ్మి బ్రతుకుతాను. మరి అటువంటప్పుడు ఈ పక్కన సబూరి అన్న మాట ఎందుకు వచ్చింది అంటే, శాస్త్రమును గురువు గారిని నమ్మి ఆచరించినటువంటి కర్మల వలన ఫలితము వెంటనే కనపడకపోవచ్చు. నేను ఒక గంభీరమైన విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాను, మీరు కొంచెం సావధానంగా పట్టుకోవాలి. గురువుగారు శాస్త్రము చెప్పిన కర్మలు చేస్తే మీకు ఫలితం ఉత్తర క్షణంలో అక్కడ కనపడుతుంది అని అన్ని వేళలా చెప్పడం కుదరదు. కానీ గురువు గారిని శాస్త్రాన్ని వదిలిపెట్టేస్తే ఉత్తర క్షణ ప్రయోజనం కలిగేటటువంటి కర్మలు కొన్ని ఉండి తీరుతాయి. అవి నిషిద్ధ కర్మలు అంటారు. అందుకే మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, గురువుగారు అస్తమానం పిలిచి పరద్రవ్యాణి లోష్ఠవత్, ఒరే నీది తప్ప అన్యుల సొమ్ముకు ఆశపడకు, నీది కానిది నీకొద్దు, నీకు ఏది భగవంతుడిచ్చాడో దానితో తృప్తిగా బతుకు అని చెప్తున్నారు అనుకోండి. తల ఊపుతూ అలాగే గురువుగారు అలాగే గురువుగారు అనడం వేరు. కానీ అలా నడిచి వెడుతున్నప్పుడు ఈ ఎర్రటి తివాచీ మీద ఒక బంగారపు గొలుసు ఒకటి నాకు మెరిసిపోతూ కనపడింది అనుకోండి. ఈ ప్రవచనం అయిపోయిన తర్వాత ఎవ్వరూ వేదిక మీదకి రాకముందు నేను ఆ గొలుసు ఎవ్వరూ రావట్లేదు కాబట్టి ఒక్కడినే చూశాను కాబట్టి తీసి జేబులో వేసుకోవడం ఎలా అని నాకు ఆలోచన వచ్చిందనుకోండి. మీరు ఇప్పుడు ఒక్కటి గమనించండి, పవిత్రమైన సభలో మీ మీద పెట్టడం ఇష్టం లేక నా మీద పెట్టుకో మాట్లాడుతున్నాను. నేను అటువంటి నీచుణ్ణి కాను, కానీ నా మీద పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకొని చెప్తున్నాను.
ఆ గొలుసు తీసుకోవాలి అని అనిపించినప్పుడు నేను ఒక్క నిమిషం మా గురువు గారిని శాస్త్రాన్ని మర్చిపోయాను అనుకోండి, నాకు ఉత్తర క్షణం ఓ 4 తులాలో 5 తులాలో 10 తులాలో గొలుసు దొరికింది, ప్రయోజనం ఉంది. గురువుగారు చెప్పారు, పరద్రవ్యాణి లోష్టవత్, నీది కాని దాని గురించి నువ్వు ఆలోచించద్దు. బ్రహ్మ హేమహారీచ పంచమహాపాతకాల్లో ఒకటి, నీకెందుకురా పని అని చెప్పారు గురువుగారు. కాబట్టి గురువుగారు చెప్పారు, గురువుగారు చెప్పింది సత్యం, శాస్త్రం చెప్పింది సత్యం, నేను తీసుకోనా గొలుసు. నేను లేచి వెళ్ళి అందరికీ చూపించి, అమ్మా ఎవరిదో గొలుసు పడిపోయింది తీసేసుకోండి అని చెప్పి నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, మా గురువు గారు చెప్పిన మాట శాస్త్రం చెప్పిన మాట నమ్మి నేను ఈ బంగారం గొలుసుని ఎత్తి మీకు చూపించి నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోతే నాకే ఫలితం వస్తుంది అని అడిగారు అనుకోండి, గురువాక్యాన్ని శాస్త్రవాక్యాన్ని నేను పాటించాను కాబట్టి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం నాకు కలుగుతుంది. అక్కడ ఏమైనా ప్రత్యక్షంగా దానికి ప్రమాణం ఉందా? అలా ప్రత్యక్షంగా భగవంతుడు కనపడి, ఒరే నువ్వు చేసిన పనికి ఇదిగో నేను రాసుకున్నాను రా, ఎప్పుడప్పుడు నిన్ను అనుగ్రహిస్తాను రా అని ఏమైనా చెప్తాడా సాక్షి గణపతిలాగా? అలా ఏం ఉండదు. కానీ బంగారం గొలుసు తీసుకుంటే గురువుగారి మాట శాస్త్రవాక్కు పక్కన పెట్టి ఉత్తర క్షణం ప్రయోజనం కనపడింది. శ్రద్ధ అన్న మాటలో అంతర్లీనమైన విషయం ఏమిటంటే, రెండిటి మధ్య ఒరిపిడి వచ్చినప్పుడు నేను శాస్త్రవాక్కుని గురువాక్కుని పట్టుకుంటాను తప్ప నేను అప్పటికప్పుడు కలిసి వచ్చేటటువంటి ప్రయోజనాన్ని మాత్రం నేను పట్టుకోను, నేను వదిలేస్తాను. అందుకే ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననీకశః భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం మనోయావత్ తావత్ సర్వం నిరర్ధకం అంటాడు వ్యాసుడు. మనసు నిర్మలం కావాలి. గురువు గారు చెప్పారు అలాగే బ్రతుకుతా అంతే అనుకున్నవాడెవరో వాడు మాత్రమే నిషిద్ధ కర్మని భంజించగలడు, ఇంద్రియములను నిగ్రహించగలడు. సముద్రం శక్తి లేక చెలియలికట్ట దాటి ఊరి మీద పట్టలేదు. సముద్రం తలుచుకుంటే నేను ఊరి మీదకి వెళ్ళాలి అనుకుంటే ఉత్తర క్షణం ఊళ్ళని ఊళ్ళని జలప్రలయంలో కప్పేయగలదు. కానీ ఒడ్డు వరకు మాత్రం కెరటాలు వచ్చి ఆడుకున్నట్టుగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. చెలియలి కట్ట నేను ఇది దాటను అని సముద్రం నియమం పెట్టుకుంది. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి.